Dear friends, we've come to the end of the month,
ప్రియమైన స్నేహితులారా, నెల యొక్క ముగింపునకొచ్చేశాం.
but God's goodness continues.
కానీ దేవుని యొక్క మంచితనం కొనసాగుతోంది.
Each month, each day, His goodness is enough for us.
ప్రతి నెల, ప్రతిరోజు ఆయన మంచితనం మనకు చాలును.
We're going to see His goodness today as per Proverbs thirteen twenty-one.
సామెతలు పదమూడు ఇరవై ఒకటిలో నుండి నేటి దేవుని యొక్క మంచితనమును మనము చూడనయ్యున్నాము.
Trouble pursues the sinner,
కీడు పాపులను తరుమును,
but the righteous are rewarded with good things.
నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును.
I used to see a cartoon when I was little.
నేను చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక కార్టూన్ చూస్తూ ఉండేవాడిని.
Me and my sister loved to watch Tom and Jerry.
నేను మా సహోదరి టామ్ అండ్ జెర్రీ చూడడానికి చాలా ఇష్టపడేవారం.
And Tom was a cat and Jerry was a mouse living in a house.
Tom ఏమో ఒక పిల్లి, జెర్రీ ఏమో ఎలక ఒక ఇంట్లో నివాసం చేస్తుండేవి.
The mouse, Jerry, would only live inside the wall of the house.
ఎలుక చిన్నది జెర్రీ ఇంటి గోడల్లో నివాసం ఉండేది.
But the cat would try to lure the mouse outside of its hole by keeping a cheese outside.
అయితే ఈ యొక్క పిల్లి ఎలుకను బయటికి రప్పించడం కోసమై కన్నము వెలుపల కొంత చీజ్ ఉంచి ఆకర్షించే ప్రయత్నం చేసేది.
The cheese would be kept on a mouse trap.
ఆ యొక్క చీజ్ ఎలుకను పట్టే యంత్రం మీద అమర్చేవారు.
The smell of the cheese would flow into the hole and to be smelt by Jerry.
Cheese యొక్క వాసన కన్నములోనికి వెళ్ళి జెర్రీ వాసనను ఆగ్రహించే విధానంగా ఉండేది.
And the little mouse would come out and, uh, find the cheese there.
చిన్న ఎలుక బయటకు వచ్చి అక్కడ ఉన్న ఈ చీజ్ని కనుగొనేది.
But he would be so smart not to take the cheese, because if he tried, he would be trapped.
కానీ చాలా తెలివిగా ఈ యొక్క చిట్టెలుక ఆ చీజ్ని ముట్టుకోకుండా ఉండేది. ఎందుకంటే దానిని గనక ముట్టుకుంటే ఇది చెరపట్టబడుతోంది గనుక.
So he would keep some other weight on the mouse trap and take the cheese out.
కనుక వేరొక బరువు తీసుకొచ్చి ఆ ఎలుకను పట్టే దాని మీద పెట్టి చీజ్ తీసుకునేది.
And Tom would be so furious chasing the mouse.
ఇక ఎలుకను తరవడం కోసం టామ్ చాలా కోపంతో ఉండేది.
He'll be chasing him around the house.
ఇల్లంతా కూడా తరుముతూ ఉండేది.
The mouse would throw the plate on the cat.
ఎలుక పిల్లి మీదకు పళ్ళెం విసిరేది.
And, uh, just when the cat is about to catch him, he would push the iron box on its head.
పిల్లి పట్టుకోబోయే సమయానికల్లా వెంటనే ఇనుప పెట్టెను, ఐరన్ బాక్స్ను దాని మీదకు నెట్టేస్తుండేది.
And they would run, uh, on the dining table itself.
ఇక డైనింగ్ టేబుల్ మీదే అవి పరుగులు పెడుతూ ఉండేవి.
And the mouse would throw the cake on the cat and throw jelly on him.
ఎలుక కేక్ను, జెల్లీను ఆ విధంగా పిల్లి మీద విసురుతూ ఉండేది.
Tom would always get banged by whatever Jerry throws.
Jerry విసిరేసినవన్నీ కూడా టామ్కి తగులుతూ దెబ్బలు తింటూ ఉండేది.
And finally, the whole house would be a mess.
చివరిగా ఇల్లంతా కూడా చల్లా చెదరైపోయేది.
Everything broken and shattered.
అన్నీ కూడా పగిలిపోయి చెదిరిపోయేవి.
And when the owner comes into the house and sees her pet cat and what mischief he had done,
గృహ యజమాని ఇంట్లోపలికి రాగానే తన పెంపుడు పిల్లి చేసిన ఆ పని అంతా కూడా చూచినప్పుడు
she would give nice spankings to Tom.
ఇక టామ్కి బోలెడని దెబ్బలు పడేవి.
And Jerry would be happily eating all the cheese and the cake and cookies, everything, watching Tom being spanked.
ఈ యొక్క టామ్ మీద దెబ్బలు పడుతూ ఉంటే జెర్రీ ఏమో కేక్ను, చీజ్ను, అక్కడ ఉన్న వంటకాలన్నీ కూడా సంతోషంగా ఆరగిస్తూ ఆనందిస్తూ ఉండేది.
He would enjoy all the rewards.
ఆ యొక్క బహుమానాలన్నీ ఆనందిస్తూ ఉండేది.
The trouble pursues the sinner.
కీడు పాపులను తరుమును.
There is no rest for the sinner.
పాపులకు విశ్రాంతి ఉండదు.
Trouble always chases him.
సమస్య ఎప్పుడూ వారిని వెంటాడుతూనే ఉంటోంది.
But for the righteous, the Lord rewards him with good things.
కానీ నీతిమంతులకైతే ప్రభువు వారికి మేలును ప్రతిఫలముగా ఇచ్చును.
You have been waiting patiently for the reward from God.
మీరు దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతిఫలం కోసం సహనముతో ఎదురు చూస్తూ ఉన్నారు.
Just like the little mouse, you will also be rewarded with the best.
చిట్టెలుక వలె మీకు కూడా శ్రేష్టమైన మేలు అనుగ్రహించబడుతోంది.
You might have been chased and chased all this while,
మీరు ఒకవేళ ఇప్పటి వరకు తరుమబడుతూ తరుమబడుతూ ఉండి ఉన్నారేమో,
but God is seeing you, keeping your righteousness in the midst of that.
కానీ దేవుడైతే వీటి మధ్యలో మీ యొక్క నీతిని నిలిపి మిమ్మను ఆ రీతిగా చూస్తూ ఉన్నారు.
He will reward you with good things.
ఆయన మీకు మంచి ఈవులతో బహుమానం ఇస్తారు.
Shall we receive it right now?
మనం ఇప్పుడే వాటిని స్వీకరించుదామా?
As per your promise today, Lord,
ప్రభువా, ఈ రోజున మీ వాగ్దానం ప్రకారం మమ్మును మీరు కనికరించండి ప్రభు.
have mercy on us. Lord, your children have been chased by so much of evil.
ప్రభువా, మీ యొక్క బిడ్డలు దుష్టత్వము చేత కీడు చేత ఎంతగానో తరుమబడిన వారిగా ఉండి ఉన్నారు.
Lord, the wicked man chases them,
ప్రభువా, దుష్టులైన మనుషులు వీరిను వెంటాడి ఉన్నారు.
but they have kept their faith in you.
కానీ వారు తమ విశ్వాసమును మీ యందు ఉంచి ఉన్నారు.
They have kept all your teaching and values,
me ఉపదేశములను, విలువలను వారు నిలుపుకొని ఉన్నారు.
never departing from what you've taught them, Lord.
మీరు వారికి నేర్పిన దాని నుంచి వారెప్పుడూ కూడా తొలగిపోలేదు.
Now come and reward them.
ఇప్పుడు వచ్చి వారికి బహుమానం ఇవ్వండి ప్రభువా.
Give them all your good things, Lord.
మీ యొక్క మంచి ఈవులన్నీ వారికి అనుగ్రహించండి.
Everything that you've planned and kept waiting for them,
మీరు ప్రణాళిక చేసినవన్నీ వారి కోసం వేచి ఉండగా వాటిని వారికి మీరు అనుగ్రహించండి.
add it in their life.
వారి జీవితంలో వాటిని మీరు కలపండి.
Whatever they're lacking, Lord, bless them with the right marriage, wonderful partner, and give them a great married life
వారేదైతే కొదువతో ఉన్నారో వారిని ఆశీర్వదించండి. సరైన వివాహము, అద్భుతమైన జీవిత భాగస్వామి, అలాగే గొప్ప వివాహ జీవితం అనుగ్రహించండి.
with a wonderful job in their interview.
వారి యొక్క ఇంటర్వ్యూలో అద్భుతమైన ఉద్యోగం అనుగ్రహించండి.
Honor them for all the troubles they have gone through.
వారిని ఘనపరచండి. వారు పొంది ఉన్న సమస్యలన్నిటికీ ప్రతిగా వారు విశ్వాసాన్ని నిలుపుకొని ఉన్నారు.
They have kept their faith, Lord. Reward them.
వారికి బహుమానం ఇవ్వండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the ninth and the tenth and eleventh May, Every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న ఏడు దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం M C Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.